ఇవాళ చిట్టి పూర్ణాలు చేశాను. ఎలా చేశానో చూపిస్తాను. చిట్టి పూర్ణాలు ఏమిటంటారు? చిట్టి దోశలు, చిట్టి ఇడ్లీ లాగానే ఒక గ్లాసు శనగపప్పు తీసుకొని దాన్ని ఒక అరగంట నానబెట్టి కుక్కర్లో వేసి ఇలా రెండు వేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టి చల్లార్చి ఇలా ముద్ద చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ముప్పావు గ్లాసు బెల్లం తీసుకొని దాన్ని కొంచెం నీళ్లు కలిపి ఇలాగా పాకం వచ్చేట్టు చేసి, ఈ పాకం ఇలా చూసారా, ఇలా పాకం నురగలు నురగలుగా వచ్చి కొంచెం దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. ఈ పాకానికి ఇప్పుడు శనగపప్పు పప్పులు ఉడికిచ్చి పెట్టుకున్న ముద్ద ఉంది కదా, దానికి కొంచెం ఎండు కొబ్బరి యాలకులు కలిపి బాగా ఉడికినిచ్చాను. ఇలా జారుగా అయింది అనుకుంటారేమో, ఏం కాదు. ఇది ఈ బెల్లాన్ని పీల్చుకొని ఈ శనగపప్పు ఉడికింది ఉంది కదా, ఇది గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అవుతుంది. దాన్ని ఒక పళ్ళెల్లో పెట్టుకుంటే అది చల్లారుతూ ఉంటుందన్నమాట. గుంట పొంగణాల పాత్ర ఉంటుంది కదా మన దగ్గర, అది తీసుకొని అది పొయ్యి మీద పెట్టి చుక్క చుక్క నూనె వేసేసి ఒక 2 గరిటెలు ఇడ్లీ దోశల పిండిలో ఈ చిన్న చిన్న ఉండలు చేసుకున్నాం కదా మనం పూర్ణాన్ని, ఆ పూర్ణం ముంచి ఇలాగ ఒక్కొక్క గుంటలో ఒక్కొక్క గుంటలో జాగ్రత్తగా వేయండి. వేసుకున్నాను. ఇలాగా ఇది గుంట పొంగణాల్లో గుంట పూర్ణాలు అందాం దీన్ని. ఇలాగ ఇవి ఇందులో ఈ గుంటల్లోనే చక్కగా కాలుతాయి, ఏమీ ఇబ్బంది పెట్టవు అనమాట. దీన్ని ఇట్లా రెండో వైపు కూడా కొంచెం టర్న్ చేసుకుని రెండో వైపు కూడా కాలేటట్టుగా చూసుకోవాలి. ఇవి చాలా తేలిగ్గానే వచ్చేస్తాయి, ఏమీ ఇబ్బంది పెట్టవు. ఇప్పుడు పెద్ద బాండ్లీ పెట్టుకుని పూర్ణాలకి బోలెడంత నూనె పెట్టి ఒక్కోసారి ఆ పూర్ణం చీదిపోయి నూనె ఎంత చీదర చీదర అయిపోతుంది. ఆ ప్రమాదం ఉండదు. చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేయగలుగుతారు చిట్టి చిట్టి పూర్ణాలు. ఈ పూర్ణాలు చాలా తేలిగ్గా కూడా వచ్చేస్తాయి, చాలా తేలిగ్గా తీసేయగలం అనమాట మనం. చూడండి ఎంత తేలిగ్గా మన ప్లేట్లోంచి తీసేస్తామో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకొని చక్కర మళ్ళీ మిగతా పిండి కూడాను వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ ఒక పద్యం చెప్దాం అనుకున్నానట. తివిరి ఇసుమున తైలము తీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు త్రావవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపలేము. ఎంత కష్టమైన పనైనా చేయగలం కానీ మూర్ఖులు మాత్రం మనం రంజింపలేము అనేసి ఏనుగు లక్ష్మణ కవి చెప్తారు. అది ఇప్పుడు ఈ మిగతా పూర్ణ పిండిలో కూడా ఈ ఉండలు వేసేసుకొని మిగతా అన్నీ కూడా పూర్ణాలన్నీ కూడా ఇలా వేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని హాయిగా చక్కగా మధ్యాహ్నం స్నాక్స్కి కానీ పండగలప్పుడు అప్పుడు కానీ తినేసేయచ్చు. చాలా రుచికరంగా ఉండే చిట్టి చిట్టి పూర్ణాలని ఎంజాయ్ చేద్దాం. ఇది చిట్టి చిట్టి పూర్ణాల కథ.